బాలీవుడ్ దర్శక నిర్మాత రాజ్ నిడిమోరుతో టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ ఒకటిన కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఆధ్యాత్మిక వాతావరణంలో సింపుల్ గా మరియు సాంప్రదాయబద్ధంగా ఈ వివాహం జరిగింది. పెళ్లికి ఎంతో కొద్ది మంది మాత్రమే ఆహ్వానితులుగా ఉండగా ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత సమంత భర్త రాజ్ తో కలిసి అత్తింటికి తిరిగి వచ్చారు. కొత్త కోడలిని స్వాగతించేందుకు రాజ్ కుటుంబ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ప్రత్యేక సందర్భాన్ని సోదరి శీతల్ నిడిమోరు ఫ్యామిలీ ఫోటోతో షేర్ చేస్తూ ఎమోషనల్ గా నోట్ రాశారు. ఆమె రాకతో మా కుటుంబం సంపూర్ణమైంది. సమంత రాజ్ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పరస్పర గౌరవంతో ముందుకు సాగాలి. సమంతకు జీవితాంతం మేమంతా అండగా ఉంటామని చెప్పింది. ఈ పోస్ట్ పై సమంత లవ్ you అని స్పందించి తన కొత్త కుటుంబ బాండ్ పై అభిమానులని ఎమోషనల్ గా ముంచేసింది. నెటిజన్లు కమెంట్ల ద్వారా ఇదే సమంత కొత్త ఫ్యామిలీ కోడలిని ఇలా స్వాగతించడం చాలా అరుదు వంటి రియాక్షన్స్ చేస్తున్నారు. సమంత రాజ్ పెళ్లి ఇషా యోగా సెంటర్లో జరగటం చాలా ప్రత్యేకం. క్రిస్టియన్ అయిన సమంత ఆధ్యాత్మిక విశ్వాసంతో ఈ ఆశ్రమంలో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. లింగభైరవి దేవతపై ఆమె భక్తి, ధ్యానం ద్వారా పొందిన ఆధ్యాత్మిక అనుభూతి ఈ కొత్త అధ్యయనానికి సాక్ష్యంగా నిలిచింది. మొత్తంగా ఈ ఫ్యామిలీ ఫోటోలు, Sheetal emotional message, Samantha Raj love story ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.